నమస్తే, welcome to T V triple nine news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారిపల్లి సమీపంలో ఆనందగిరిపై వెలిసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమానికి ఈవోఎస్ యువరాణి విచ్చేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నారు. స్వామివారికి ధూపదీప నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూలతో అలంకరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందారు. సందర్భంగా ఆలయ ఈవోఎస్ యువరాణి మాట్లాడారు.
ఓం శం శరవణ భవ. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఆనందగిరి. ఈ దేవస్థానమునకు కార్యనిర్వహణ అధికారిగా నేను పనిచేస్తున్నాను. నా పేరు యువరాణి. ప్రతి మంగళవారం, సోమవారం, శుక్రవారం స్వామికి విశేషమైన పూజలు జరుగుతాయి. ఇందులో భాగంగా వచ్చే నెలలో రాబోయే డెబ్బై ఏడవ ఆడికిర్తిక బ్రహ్మోత్సవాల సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి భక్తులు చాలా పెద్ద ఎత్తులో ఈ దేవస్థానానికి విచ్చేసి స్వామివారి కరుణా కటాక్షాలు, స్వామివారి దర్శన చేయించుకొని, కావడి సమర్పించుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతారు. కావున భక్తులకు ముందస్తు చర్యల్లో భాగంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మండలాధికారులతో, ఇక్కడున్న గ్రామస్తులతో అందరూ కలిసి వారి సహాయ సహకారాలతో ఈ బ్రహ్మోత్సవాల్ని దిగ్విజయంగా చేయాలని ఆశిస్తున్నాను.